అన్న ఒకసారి దిగు, కింద దిగు, కింద దిగు ఒకసారి, ఒకసారి దిగనా ఒకసారి.
అరుణాచలం పోవాలి అంటే శేషాద్రి ట్రైన్ ఎక్కి, లేకపోతే విజయవాడ వెళ్ళి మరొక ట్రైన్ ఎక్కి కాట్పాడిలో దిగి అక్కడ మరొక ట్రైన్ ఎక్కడం ద్వారా గంటన్నర రెండు గంటల ప్రయాణం చేయడం ద్వారా మాత్రమే అరుణాచలం అరుణాచలం చేరుకునేటువంటి అవకాశం ఉండేది. ఇవాళ ఈ రోజు రైల్వే శాఖ సహకారం కారణంగా నేరుగా మనం అరుణాచలం చేరుకునేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో భక్తులకి ఇది ఒక మంచి సౌకర్యంగా నేనైతే భావిస్తున్నా.